అందరికీ జై శ్రీరామ్ అండి. మేము మొన్న రామేశ్వరం యాత్రకు వెళ్ళి వచ్చామండి. రామేశ్వరం యొక్క గొప్పతనం ఏమిటంటే ఇక్కడ రెండు శివలింగాలు ఉంటాయండి. చూడండి, ఒకటి ఎడమవైపు ఉంది కదా మట్టితో చేసిన శివలింగం, అది సీతమ్మ వారు చేశారండి. అలాగే కుడివైపు ఉన్న ఆంజనేయ స్వామి కైలాసం నుండి తెచ్చిన శివలింగం అండి. మనం రామేశ్వరం వెళ్ళే దారిలోనే ఇలా పంబన్ బ్రిడ్జ్ అని ఉంటుందండి. పంబన్ బ్రిడ్జ్ మీద అదివరకు ట్రైన్స్ వెళ్ళేవి, ఇప్పుడు రిపేర్స్ చేస్తున్నారంట. అందువల్ల మేము బస్సులో స్టార్ట్ అయ్యాము. సో మీ అందరికీ చూపించడం కోసం నేను పంబన్ బ్రిడ్జ్ అనేది వీడియో తీస్తున్నాను. ప్రపంచంలోనే అతి ప్రమాదకరమైన బ్రిడ్జ్ అండి. దీని మీద ట్రైన్స్ చాలా స్లోగా వెళ్తూ ఉంటాయి. అదివరకు ఒక బ్రిడ్జే ఉండేదండి. ఇప్పుడు ప్రజెంట్ నెక్స్ట్ మరొక బ్రిడ్జ్ స్టార్ట్ చేశారనమాట. అది కడుతూ ఉన్నారు. అందువల్ల ట్రైన్స్ అనేది ఎలో లేదనుకుంటా. సో మేము చెన్నై నుంచి రామనాథపురంలో దిగి అక్కడి నుంచి బస్సులో స్టార్ట్ అయ్యామన్నమాట. రామనాథపురం నుంచి రామేశ్వరం వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుందండి. చూడండి, మొత్తం అంతా ఇక్కడికి వచ్చాక అంతా సముద్రమే. లెఫ్ట్ సైడ్ సముద్రం ఉంటుంది, రైట్ సైడ్ సముద్రం ఉంటుంది, రెండు వైపులా సముద్రం ఉంటుందన్నమాట. ఇక్కడ హిందూ మహాసముద్రం ఒకటి, బంగాళాఖాతం ఒకటి అనమాట. ఈ సముద్రం మీద ట్రైన్స్ వెళ్ళే బ్రిడ్జ్ అనేది ఆటోమేటిక్గా ఉంటుందండి. ఇది ట్రైన్ వచ్చేటప్పుడు ఫ్లాట్ అయిపోతుందన్నమాట. ట్రైన్ మళ్ళీ వెళ్ళిపోయాక పడవలు వచ్చే పని అయితే అది మళ్ళీ పైకి లేస్తుందన్నమాట. అలా ఆటోమేటిక్గా ఉంటుంది. ఇక్కడ సముద్రంలో పెద్దగా అలలైతే రావండి. ఇక్కడ పర్టికులర్గా గమనిస్తే అర్థమవుతుంది మనకి, సముద్రంలో మరొక బ్రిడ్జ్ కడుతున్నారనమాట. అందువల్ల ట్రైన్స్ అనేవి రామనాథపురం వరకే ఉన్నాయి. అక్కడి నుంచి బస్సులో రావాల్సిందే అండి. ఇలా సముద్రాన్ని చూస్తూ జర్నీ చేస్తూ ఉంటే అస్సలు మనకి టైం అనేది తెలియదు. వన్ అండ్ హాఫ్ అవర్ ఎంతో ఈజీగా గడిచిపోతుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. సమయం అయితే చాలా తొందరగా గడిచిపోయినట్టు అనిపించింది మాకైతే. మేమైతే రామేశ్వరం రీచ్ అయిపోయామండి. ఇది రామేశ్వరం గుడి గోపురం అన్నమాట. ఇదేమో అగ్నితీర్థం సముద్రము, సముద్రాన్ని అగ్నితీర్థం అని పిలుస్తారు. ఇక్కడ చనిపోయిన వాళ్ళకి పిండాలు కూడా పెడుతూ ఉంటారండి. రామేశ్వరానికి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు టెంపుల్స్కి దగ్గరగా ఉన్న హోటల్స్లో రూమ్ని అయితే తీసుకోండి. ఎందుకంటే తెల్లవారుజామున నాలుగున్నర నుంచి స్ఫటికలింగ దర్శనం ఉంటుందండి. మనం అగ్నితీర్థంలో స్నానం చేయగానే ఇరవై రెండు బావుల్లో స్నానం చేయడానికి వెళ్ళాలన్నమాట. ఇలా చూసారు కదా క్యూ లైన్లో ఎలా నుంచున్నారో. ఇరవై రెండు బావుల్లో స్నానం చేయడానికి టికెట్ ఏమో ఒక్కొక్కరికి వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. బకెట్ నిండుగా నీళ్లు తోడిపోస్తే ఒక్కొక్కరికి వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్. అది పెద్దవాళ్ళకి. చిన్న పిల్లలకైతే హండ్రెడ్ రూపీస్ అండి. మేమైతే బకెట్ నిండుగానే పోయించుకున్నాము. మాకు బకెట్ నిండుగా వద్దు, మామూలుగా కొంచెం వరకు చాలు అంటే ఒక బకెట్తోనే అందరికీ కొంచెం కొంచెంగా చల్లుతారండి. అలా చల్లడానికి కొంచెం తక్కువ మనీ తీసుకుంటారు. దానికన్నా బకెట్ నిండుగా పోయించుకోవడమే బెటర్ అనిపిస్తుంది అనమాట. ఇదేమో అగ్నితీర్థం సముద్రంలో బోటింగ్ పాయింట్ అనమాట. ఇది బోటింగ్కి ఒక్కొక్కరికి సెవెంటీ రూపీస్ తీసుకుంటారండి ఇక్కడ.
ఇరవై రెండు బావుల్లో స్నానం అయిపోయిన తర్వాత మనం దగ్గరలో రూమ్ తీసుకున్నాం కదండి, ఆ రూమ్కి వెళ్ళిపోయి మనం మళ్ళీ స్నానం చేసి దర్శనానికి వచ్చేయచ్చు. రూమ్ దగ్గరలో లేకపోతే మనకి లాకర్స్ అవైలబిలిటీ ఉంది, రూమ్స్ కూడా ఇస్తారండి. డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని లాకర్స్లో మనకి వస్తువులు పెట్టుకొని మనం దర్శనానికి వెళ్ళొచ్చు. ఇదేమో స్ఫటికలింగ దర్శనం అండి. ఇది మామూలు లింగం దర్శనం, చాలా బాగుందండి లింగం అయితే. సో ఇది నేను గోపురం వెనక కొంచెం వీడియో కవర్ చేశానండి, బాగుంది వ్యూ అని చూడండి. దర్శనం అయిపోయిన తర్వాత మేము చుట్టుపక్కల ఉండే ప్రాంతాలు చూడడానికి వెళ్ళామన్నమాట. ఆటో తీసుకున్నాము. ఆటోకు మాకు మొత్తం అన్నీ చూపించడానికి సిక్స్ మెంబర్స్కి ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకున్నారు. నైన్టీన్ సిక్స్టీ ఆ టైంలో తుఫాన్ వచ్చిందంటండి. ఆ తుఫానికి ముందు ఉన్న ఓల్డ్ చర్చ్ అంటే ఇది, ఇక్కడికి తీసుకొచ్చారు. ఆ తుఫాన్ రావడం వల్ల ఇక్కడ ఊరు ఊరే కొట్టుకుపోయిందంట. అలాగే ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా ఉండేదంట. రైల్వే స్టేషన్ కూడా కొట్టుకుపోయి కొన్ని ఆనవాళ్ళు మాత్రమే మిగిలినాయి. అవి కూడా ఫొటోస్ తీశానండి నేను, చూపిస్తాను మీకు. ఇక్కడ సందర్శకులు వస్తున్నారు, యాత్ర యాత్రకి వచ్చినప్పుడు చూస్తున్నారని చెప్పి ఇక్కడ కొన్ని షాప్స్ కూడా పెట్టారనమాట. ఇక్కడైతే చూడటానికి ఏమీ లేదు, వాల్ మాత్రమే మిగిలింది అట్లా. ఇదైతే ఓల్డ్ రైల్వే స్టేషన్ అండి. ఇప్పటికీ వాటి ఆనవాళ్ళు మిగిలి ఉన్నాయన్నమాట గుర్తుగా మనకి. నెక్స్ట్ మేము ధనుష్కోటికి స్టార్ట్ అయ్యామండి. వెళ్తుంటేనే వ్యూ చాలా బాగుంది అనిపించింది. చూడండి, మధ్యలో అంతా ఇసుక తిన్నెలతో, తెల్లని ఇసుకతో పక్కన అంతా సముద్రము, చాలా బాగుంది. ఇది హిందూ మహాసముద్రం అండి. చూడండి, అస్సలు అలలైతే నాకు అంత ఎక్కువగా వస్తున్నట్టు ఏం కనిపించలేదు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది సముద్రం చూడడానికి, చాలా బాగుంది వ్యూ అయితే. సరే, చివరికి మేము ధనుష్కోడి చేరుకున్నామండి. చూడండి, ఇక్కడ అన్ని షాప్స్ పెట్టేశారు. ఇటుపక్కేమో బంగాళాఖాతము, రైట్ సైడ్న హిందూ మహాసముద్రము. ఇక్కడి నుంచే రాముడు వానర సేనలతో కలిసి వారధి కట్టారండి. శ్రీలంకకు ఇక్కడి నుంచి ఎయిటీన్ కిలోమీటర్సే ఉందంటండి. శ్రీలంకకి చాలా దగ్గరలో ఉన్నాం అన్నమాట. చూడండి, కొన్ని పిక్స్ అయితే షేర్ చేశాను నేను. ఆ తర్వాత ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నామండి మేము. నేను ధనుష్కోడి వ్యూ మొత్తం చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో వ్యూ అయితే. ఇది ఆ రోడ్లు చివరి దాకా వచ్చి ఇలా యూటర్న్ తిరిగి వెళ్ళిపోవాలన్నమాట. సో నేను అక్కడ సముద్రంలో రామసేతు రాళ్ళు ఫోటో తీసామండి. చూడండి, ఇవి నీళ్ళల్లో తేలుతాయి అన్నమాట ఈ రాళ్ళు. ఇవి టెంపుల్స్లో కూడా ఉంటాయి, ఆ టెంపుల్కి కూడా వెళ్ళాము. సో మేము రిటర్న్ అయిపోతున్నామండి ధనుష్కోడి నుంచి దేవాలయంకి తీసుకెళ్తానన్నారు. రాముల వారు, సీతమ్మ, విభీషణుడు, ఆంజనేయ స్వామి, లక్ష్మణ స్వామి ఉన్న టెంపుల్ అనమాట. ఫస్ట్ టైం విభీషణుడు ఉన్న టెంపుల్కి మనం రీచ్ అవుతున్నాం అనమాట. ఇంకెక్కడ రామేశ్వరంలో విభీషణుడు ఉన్న టెంపుల్ అయితే కనపడలేదండి మాకు. మమ్మల్ని అయితే లోపల విగ్రహాలు అయితే ఫొటోస్ అయితే తీయనివ్వలేదు.
కొంచెం బయట ఉన్న పిక్స్ వరకు తీసుకున్నాం మేము. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను నేను. వాల్ మీద తమిళ్లో, హిందీలో కొన్ని జరిగిన సంఘటనలు బట్టి కింద రాసి ఉంచారనమాట. సో ఇది బయట వ్యూ అన్నమాట. ఇదేమో రామతీర్థం అంటారండి. రాముడు రావణుడితో యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ పూజ చేసి వెళ్ళారంట, అందుకని దీనికి రామతీర్థం అని పేరు వచ్చింది. ఇది లక్ష్మణ తీర్థం అండి. ఇక్కడికి వెళ్ళినప్పుడు ఫొటోస్ తీసుకున్నాను నేను. ఇక్కడ లక్ష్మణ తీర్థంలో చిన్న చిన్న చేపలు ఉంటాయండి. చూడండి, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు. ఫిషెస్ చాలా దగ్గరగా ఉండి అన్నీ బాగా ఫాస్ట్గా వెళ్తూ ఉంటాయి. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అక్కడి నుంచి మేము పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళామండి. ఇది చాలా పెద్ద విగ్రహం, చాలా బాగుందండి. రామసేతు రాళ్లను నీళ్ళల్లో వేసి రామసేతు రాళ్ళు తేలుతున్నాయని చెప్పి వాటి విశిష్టత గురించి చెప్తున్నారనమాట ఇక్కడికి వచ్చిన యాత్రికులకి. ఇక్కడ అఖండ దీపం వెలిగిస్తారంటండి ఆంజనేయ స్వామికి. ఆ దీపం మూడు వందల అరవై ఐదు రోజులు వెలుగుతూనే ఉంటుందంట. ఇది కూడా పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం అండి, చిన్న విగ్రహం అన్నమాట ఆ గుడిలోనే. నెక్స్ట్ వేరే టెంపుల్కి తీసుకెళ్లారు. అక్కడ రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ తల్లి మాత్రమే ఉన్నారు. ఆ తర్వాత బయట ఇలా నాగ ప్రతిమలు ప్రతిష్ఠ చేసి పెట్టారండి. చూడండి, తర్వాత నేను నటరాజ స్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ వ్యూ బాగుందని పైన అంతా ఫోటో తీసుకున్నాను అనమాట. బయట రెండు ఏనుగులు ఉన్నాయన్నమాట. చాలా బాగుంది ఈ టెంపుల్. తర్వాత కృష్ణుడు టెంపుల్ అండి ఇది. కృష్ణుడు ఉన్నారు, రాధాదేవి, ఈయనేమో చైతన్య మహాప్రభు గారు. ఇలా కొన్ని పిక్చర్స్ ఉన్నాయి అక్కడ. ఇదేమో రాముడు బాణం వేసి సీతమ్మ తల్లి దాహం తీర్చిన బావన్నమాట. ఇందులో నీళ్లు నార్మల్ వాటర్ లాగా ఉంటాయండి, తాగొచ్చు అవి. సముద్రం నీళ్ళలో లాగా ఉప్పగా ఏమి ఉండవన్నమాట. ఇక్కడి నుంచి మేము అబ్దుల్ కలాం గారి హౌస్ చూడడానికి వెళ్ళామండి. ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలండి. ఆయన ఇంటిని మ్యూజియంలా చేశారనమాట. ఫొటోస్, వీడియోస్ not allow అన్నారండి. కానీ నాకు అబ్దుల్ కలాం గారు అంటే చాలా ఇష్టము. కొన్ని పిక్స్ అయితే నేను తీసుకున్నాను వాళ్ళకి కనపడకుండా. చాలా ఇన్స్పిరేషన్గా అనిపించింది నాకు. ఇది మొత్తం వ్యూ అన్నమాట. ఆయనకు వచ్చిన అవార్డ్స్ ఇవి. నెక్స్ట్ నేను అబ్దుల్ కలాం గారి సమాధి పిక్ పెట్టానండి. ఇది మనం రామేశ్వరం నుంచి బస్సులో రిటర్న్ అవుతుంటే నాకు కనిపించిందనమాట, నేను షేర్ చేస్తున్నాను. సో ఇది అబ్దుల్ కలాం గారి ఇంటి పైనే మాల్ట్లా పెట్టారండి. ఇవన్నీ జ్యువెలరీ దగ్గర నుంచి అన్నీ కిడ్స్కి సంబంధించిన ప్లేవి అన్నీ చాలా ఉన్నాయండి. బాగున్నాయి కదా అని చెప్పి వీడియో తీసుకున్నాను నేను.
మేమైతే ఇక్కడ కనిపిస్తుంది కదండి ఆదియోగి, అది ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంకా పిల్లలకి మౌత్ ఆర్గన్ తీసుకున్నాను. ఇక్కడ అన్ని కొన్ని ఆట వస్తువులు ఉన్నాయి, చెక్కతో చేసినవే దాదాపు చాలా ఉన్నాయన్నమాట. చూడటానికి బాగున్నాయి. కార్ల దగ్గర నుంచి అన్ని షోకేస్లో పెట్టుకునేవి ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి అబ్దుల్ కలాం గారి ఎదురింటి హౌస్ అండి. ఇది కూడా అబ్దుల్ కలాం వాళ్ళదే. ఇది కూడా షాపింగ్ మాల్లా చేసేసారు వాళ్ళు. ఈవినింగ్ టైం ఎక్కువ గుడిలో క్రౌడ్ ఉండదని చెప్పి మేము మళ్ళీ మరొకసారి దర్శనానికి వెళ్ళామండి. ఇలా గుడి లోపల అష్టలక్ష్ములను ప్రతిష్ఠించారండి. చాలా బాగున్నాయి. ఫొటోస్ తీసుకున్నాము. వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ మరొకసారి జై శ్రీరామ్. ఓం నమః శివాయ.